Hello friends, this is DSR with morning news first headlines. నేపాల్లో social war, social media apps నిషేధంపై భగ్గుమన్న యువత.
కాఠ్మండ్ సహా అనేక చోట్ల నిరసనలు హింసాత్మకం. పోలీసుల కాల్పుల్లో 19 మంది మృతి, 300 మందికి పైగా గాయాలు. కొంతకాలంగా కేపీ శర్మ ఒలీ సర్కార్ అవినీతిపై యువత ఆగ్రహం. జన్ జెడ్ రెవల్యూషన్ పేరుతో ఆన్లైన్లో ఉద్యమం. ఫేస్బుక్, వాట్సాప్ సహా 26 యాప్స్పై సర్కార్ బ్యాన్ తిరుగుబాటు. పార్లమెంటు భవనం ముట్టడి, కాల్పులు జరిపిన పోలీసులు. దేశవ్యాప్తంగా నిరసనల నేపథ్యంలో హోంమంత్రి రాజీనామా, దిగొచ్చిన సర్కార్ బ్యాన్ ఎత్తివేత. ఇవాళ ప్రజాకవి కాళోజీ జయంతి. నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా. మన యాసల్ని మనం బతుకుతున్నది. నీ భాషల్ని, నీ సంస్కృతిని, నీ ఆశలున్న పలుకుబడితోనే తెలంగాణ జీవితం ఉన్నది. ఎస్హెచ్జీల తరహాలో దివ్యాంగుల సంఘాలు. రాష్ట్రంలో దివ్యాంగుల సాధికారిత, సంక్షేమం, ఆర్థిక అభివృద్ధి కోసం ప్రభుత్వం మహిళా స్వయం సహకార సంఘాల తరహాలో పొదుపు సంఘాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దాదాపు 18,000 మంది సంఘాలు ఏర్పాటు చేస్తున్నారు. రష్యా క్యాన్సర్ వ్యాక్సిన్ ప్రయోగం సక్సెస్. క్యాన్సర్ చికిత్సలో మరో అడుగు పడింది. రష్యా అభివృద్ధి చేసిన ఎంటారోమిక్స్ వ్యాక్సిన్ ప్రయోగం విజయవంతమైంది. మనుషులపై చేసిన ప్రయోగాల్లో వ్యాక్సిన్ 100% ఎఫికసీ చూపిస్తుందని రష్యా పరిశోధకులు తెలిపారు. హైదరాబాద్కు తెచ్చేది ఎల్లంపల్లి నీళ్లే. 20 టీఎంసీలు గోదావరి నీళ్లను తీసుకొస్తాం, సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. రాష్ట్రంలో ఎక్కడ నీళ్ళు వచ్చినా కాళేశ్వరమేనని చెప్పుకోవడం కొందరికి అలవాటైంది. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కోసం త్వరలో మహారాష్ట్ర సీఎంను కలుస్తాం. అక్కడ కడితే ఆదిలాబాద్లో 1.5 లక్షల ఎకరాలకు నీళ్లు. చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగితో పాటు కొడంగల్కు గోదావరి జలాలను తరలిస్తాం. కాంగ్రెస్ హయాంలోనే సిటీకి కృష్ణా గోదావరి నీళ్లు. హైదరాబాద్ తాగునీటి సమస్యే కాదు, నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ సమస్యను తీరుస్తామని వెల్లడి. గండిపేట వద్ద Godavari phase 2, phase 3 Neopolis water supply under sewerage ప్రాజెక్టుకు శంకుస్థాపన. నేడు కేంద్ర మంత్రి గడ్కరీతో రేవంత్ భేటీ. RRR సౌత్కు సంబంధించిన అనుమతులపై చర్చ. సోమవారం రాత్రి ఢిల్లీకి చేరుకోనున్న రేవంత్ 2 రోజుల పర్యటన. ఇవాళ ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఓటింగ్లో పాల్గొనే సభ్యులు 781, ఎన్డీఏ బలం 425, ఇండియా కూటమి బలం 325, ఇతర పార్టీల సభ్యులు 31, మ్యాజిక్ ఫిగర్ 391. ఏర్పాట్లు చేసిన ఎన్నికల సంఘం. పార్లమెంటు హౌజ్ వసుధ కాంప్లెక్స్లో పోలింగ్ కేంద్రం. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 దాకా ఓటింగ్. ఆ తర్వాత ఓట్ల లెక్కింపు, వెంటనే ఫలితాల ప్రకటన. ఓటుకు దూరంగా ఉన్న బీఆర్ఎస్, బీజేడీ. మొత్తం సభ్యుల సంఖ్య 781, మ్యాజిక్ ఫిగర్ 391. ఉపరాష్ట్రపతి ఎన్నికకు మేం దూరం, నోటా లేనందునే ఈ నిర్ణయం తీసుకున్నాం. కేటీఆర్. ఎన్డీఏ, ఇండియా కూటమి అభ్యర్థులు ఇద్దరు మంచివాళ్లే, కానీ వాళ్ళు కాంగ్రెస్, బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు. యూరియా ఇవ్వకుండా ఆ రెండు పార్టీల రైతులను గోసపెడుతున్నాయి. మూసీ ప్రాజెక్టు పెద్ద స్కామ్, 1.5 లక్షల కోట్లు దోచుకునే కుట్ర. కవిత గురించి మాట్లాడాల్సింది ఏమీ లేదని వ్యాఖ్య.
ప్రాణహిత కట్టి తీరుతాం. తమ్మిడిహెట్టి రీడిజైన్ డిపిఆర్ ప్రతిపాదనలు రెడీ చేయండి. అధికారులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశం. ప్రాజెక్టును పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినాం. మహారాష్ట్రతో సంప్రదింపులు సమావేశాన్ని ఏర్పాటు చేయండి. వివిధ ప్రాజెక్టుల పనులు వేగం చేయండి. చేతుల్లో చూపించండి. సమ్మక్క సాగర్ నీటి కేటాయింపులపై ఫోకస్ పెట్టాలి. ఎన్డీఎస్ఏ సిఫార్సు మేరకే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల రిపేర్లు. ఈసారి కృష్ణా ట్రిబ్యునల్లో వాదనలకు వీలైతే సీఎం వస్తారని వెల్లడి. 22 తర్వాత కొందాం. కార్లు, బైకులు, టీవీలు, ఫోన్లు కొనుగోలు వాయిదా వేసుకుంటున్న జనం. అదే రోజు అమల్లోకి రానున్న జీఎస్టీ కొత్త స్లాబ్లు. రేట్లు భారీగా తగ్గనుండడంతో కొనుగోలు వాయిదా. షాపులు, ఆన్లైన్లు తగ్గిన సేల్స్. ఈ కామర్స్ సైట్లో 22 తర్వాతే ఆఫర్లు. ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్తో పాటు ఇతర వస్తువుల అమ్మకాలు భారీగా పడిపోయాయి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ స్లాబులు మార్పులు ఈ నెల 22 తేదీ నుంచి అమల్లోకి వస్తుండడంతో జనం కొనుగోలు వాయిదా వేసుకుంటున్నారు. దాదాపు అన్ని రకాల వస్తువులు ధరలు గణనీయంగా తగ్గుతాయని ప్రజలు కొనుగోళ్లను అదే తేదీ మార్చుకుంటున్నారు. దీంతో ప్రస్తుతం దుకాణంలో, షోరూంలో, ఆన్లైన్ ప్లాట్ఫారం అమ్మకాలు దాదాపు సగానికి పడిపోయాయి. జీఎస్టీ స్లాబుల్లో మార్పులతో కొన్ని కంపెనీలు రేట్ల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్న తరుణంలో వినియోగదారులు మాత్రం రేట్లు తగ్గుతాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. యుఎస్ఏ వీసా రూల్స్ మరింత కఠినం. ఇక స్వదేశాల్లో నాన్ ఇమిగ్రెంట్ వీసా ఇంటర్వ్యూలు. కండిషన్లు లేకుండా రైతులకు రుణాలు ఇవ్వండి. ఆస్తులు తాకట్టు, ఫిక్స్డ్ డిపాజిట్ల పేరుతో రైతులను ఒత్తిడి చేయొద్దు, డిప్యూటీ సీఎం భట్టి చెప్తుండు. స్వయం ఉపాధి పథకాలకు మరిన్ని రుణాలు ఇవ్వండి. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల మీటింగ్లో ఆదేశాలు. రుణమాఫీ, రైతు భరోసా పేరిట 30,000 కోట్లు బ్యాంకులకు చెల్లించిన బ్యాంకింగ్ చరిత్రలోనే ఇదే రికార్డు. స్వయం ఉపాధి పథకాలు, వ్యవసాయ అనుబంధ రంగాలు, ఇందిరమ్మ ఇండ్లకు వీలైనంత ఎక్కువగా రుణాలు ఇవ్వాలని బ్యాంకర్లకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సూచించారు. రైతులకు సకాలంలో లోన్లు ఇవ్వాలని, ఆస్తులు తాకట్టు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయాలని ఒత్తిడి చేయొద్దని సూచించారు. బ్యాంకర్లు మానవీయ కోణంలో ఆలోచించాలన్నారు. తలసరి ఆదాయంలో దేశంలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది అని గుర్తు చేశారు. సోమవారం హైదరాబాద్లో ప్రజాభవన్లో జరిగిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో భట్టి విక్రమార్క మాట్లాడారు. రైతు వేదికల్లో యూరియా అమ్మకాలు. రాష్ట్ర వ్యాప్తంగా 500 వేదికల్లో పంపిణీ షురు. తుమ్మల నాగేశ్వరరావు చెప్తుండ్రు. రోజుకు 10,000 టన్నుల సరఫరాకు ఏర్పాట్లు. పంపిణీలో సమస్యలు నివారించేందుకు పకడ్బందీ చర్యలు. జియో పొలిటికల్ కారణాలతో యూరియా సప్లైలో ఇబ్బందులు వచ్చాయని వెల్లడి.